రాష్ట్ర వ్యాప్తంగా రథసప్తమి వేడుకలు కన్నుల పండుగ జరిగాయి. సూర్య భగవానుడి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. సప్త వాహనాలపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయాల్లో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. పలుచోట్ల సూర్య నమస్కారాలతో భక్తులు యోగాసనాలు వేశారు. రథసప్తమి సందర్భంగా తెలుగు ప్రజలకు సీఎం చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు.
ఆదిత్యుని జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. సూర్యకిరణాలు స్వామిని తాకిన వెంటనే భక్తులు పరవశించిపోయారు. నిజరూపంలో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. రథసప్తమిని రాష్ట్ర పండుగగా ప్రకటించడంతో వేడుకలను వైభవంగా నిర్వహిస్తున్నారు. టెక్కలిలోని చాయోషా పద్మిని సమేత సూర్యనారాయణ స్వామి ఆలయంలో వేడుకలు కన్నుల పండువగా జరిగాయి. శ్రీకాకుళం జిల్లా బారువ తీర ప్రాంతంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి సూర్యదేవునికి పూజలు చేశారు. సింహాద్రి అప్పన్న సన్నిధిలో వైభవంగా రథసప్తమి వేడుకలు జరిగాయి. స్వామిని సుప్రభాత సేవతో మేల్కొలిపి పూజలు చేశారు. సూర్యనారాయణ స్వామి అవతారంలో భక్తులకు స్వామి దర్శనమిచ్చారు. ఏలూరు జిల్లా ఆరిగిపల్లిలో శ్రీ శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రథసప్తమి ఘనంగా జరిగింది. మంత్రి పార్థసారథి స్వామివారిని దర్శించుకున్నారు. తణుకులోని సూర్యదేవాలయానికి భక్తులు పోటెత్తారు. ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రత్యేక పూజలు చేశారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో భక్తి శ్రద్ధలతో రథసప్తమి నిర్వహించారు. రాజుపాలెంలో శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామి ఆలయంలో నిర్వహించిన కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు పాల్గొన్నారు. రాజమహేంద్రవరం బొమ్మూరులోని శ్రీ సూర్యమందిరానికి భక్తులు పోటెత్తారు. ఈ ఏడాది రికార్డు స్థాయిలో భక్తులు తరలివచ్చారు. క్యూలైన్లు కిటకిటలాడాయి. కాకినాడ జిల్లా గొల్లల మామిడాడలో సూర్యనారాయణమూర్తి రథోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. గోవిందనామస్మరణతో గొల్లల మామిడాడలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. అమరావతిలోని టీటీడీ ఆలయంలో రథసప్తమి వేడుకలు కన్నుల పండువగా జరిగాయి. ఆలయ మాడవీధుల్లో సూర్యప్రభ వాహనంపై శ్రీవారు విహరించారు. మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. చీరాలలో సూర్య భగవానుని ఆలయానికి భక్తులు పోటెత్తారు. మార్కాపురంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి ఆలయంలో రథసప్తమి వైభవంగా నిర్వహించారు. గరుడ వాహనంపై స్వామివారు మాడవీధుల్లో విహరించారు. మహిళల కోలాటం, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఎర్రగొండపాలెంలో శ్రీ కొప్పుకొండ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
తిరుపతి జిల్లా నాయుడుపేటలో రథసప్తమి సందర్భంగా నగరోత్సవం జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. చిన్నారుల భరతనాట్యం, కూచిపూడి నృత్యాలు, కళాకారుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. శ్రీకాళహస్తిలో ప్రత్యేక పూజలు చేశారు. చతుర్ముఖ సూర్యభగవానుడికి క్షీరం, నారికేళం, సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు చేశారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. దేవతామూర్తులను మాఢవీధుల్లో ఊరేగించారు. అనంతపురంలోని శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కర్ణాటక, తెలంగాణ నుంచి వచ్చి మరీ భక్తులు స్వామిని దర్శించుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో అభిషేకాలు జరిగాయి. రథసప్తమి సందర్భంగా జిల్లా యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో సూర్య నమస్కారాలు చేశారు. కదిరిలో లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. అనంతరం సూర్యప్రభ వాహనంపై తిరువీధులలో స్వామివారు భక్తులకు అభయప్రదానం చేశారు. కడప జిల్లా బద్వేలు లక్ష్మీపాలెం దేవస్థానంలో శ్రీవారు సూర్యప్రభ వాహనంపై పురవీధుల్లో విహరించారు. దేవుని కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. గోవింద నామస్మరణతో ఆలయం మారుమోగింది. నంద్యాల జిల్లా మహానందిలో రథసప్తమి వేడుకలు వైభవంగా జరిగాయి. రాయచోటిలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారికి ఆతిథ్యమిస్తూ సామూహిక సూర్య నమస్కారాలు చేశారు. కర్నూలులో సూర్య దేవాలయాలకు భక్తులు పోటెత్తారు. పతంజలి యోగా శిక్షణా కేంద్రం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో సూర్య నమస్కారాలు చేశారు. తెలుగు ప్రజలకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ రథసప్తమి సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. సూర్య జయంతి అందరి జీవితాల్లో కొత్త కాంతులు నింపాలని కోరుకున్నారు.